ఫ్యాన్స్ అంతా రెడీగా ఉండండి భయ్యా. ఈ సంక్రాంతికి స్క్రీన్ మీద ఏం జరగబోతుందో తెలుసా? మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్, అనిల్ రావిపూడి ఇద్దరు కామెడీ కింగ్స్, ఒక మాస్ లెజెండ్. ఇలాంటి కాంబినేషన్ ఒక మూవీకి రాకపోతే అది మన మాస్ శంకర వరప్రసాద్ గారికి మాత్రమే సాధ్యం. కానీ అప్పుడు వచ్చింది ఒక సపరేట్ ట్విస్ట్ మాత్రమే. గెస్ట్ రోల్ అనే పేరుతో అనౌన్స్ వచ్చింది, అదే విక్టరీ వెంకటేష్. ఆ న్యూస్ వినగానే ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా షాక్ అయింది భయ్య. గెస్ట్ రోల్ వెంకీ. సాధారణంగా గెస్ట్ రోల్ అంటే మూడు లేదా నాలుగు నిమిషాల స్క్రీన్ టైం. కానీ ఇది సాధారణ సినిమా కాదు, ఇది మెగాస్టార్ సినిమా ప్లస్ రవిపూడి హాస్యం. సీక్రెట్ ఏంటంటే భయ్య, వెంకటేష్ ను సినిమాల్లోకి తీసుకురావాలనే ఐడియా అనిల్ రావిపూడిది కాదంట, అది చిరంజీవి గారి బ్రెయిన్ వర్క్. అవును భయ్య, అనిల్ రావిపూడి ఓ ఇంటర్వ్యూలో క్లియర్ గా చెప్పేశారు, వెంకీ గారిని తీసుకుంటే సీన్ పూర్తి లెవెల్ మారిపోతుంది అనేది చిరంజీవి గారి సజెషన్ అంట. అంటే ఈ ఇద్దరు లెజెండ్స్ ఒకే ఫ్రేమ్ లో ఉంటే పర్దా మినిమం కదలాలి. అన్నింటికంటే బిగ్ న్యూస్ ఏంటంటే వెంకటేష్ రోల్ అనేది గెస్ట్ రోల్ కాదు, సెట్ లో ఫైవ్ మినిట్స్ కాదు, క్లియర్ గా ట్వంటీ మినిట్స్ స్క్రీన్ టైం అంట. ట్వంటీ మినిట్స్ అంటే సాధారణంగా గెస్ట్ రోల్ కాదు భయ్యా, ఇది strong impactful best length comedy mass package. Fans కు తెలిసిన విషయం ఏంటంటే కామెడీ టైంలో చిరంజీవి రాజా, కానీ వెంకటేష్ మాత్రం అడుగు బై అడుగు, ఎఫ్ టూ, మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావు. ఈ వ్యక్తి కామెడీ అంటే సిల్వర్ స్క్రీన్ మీద నవ్వులు తుఫాన్లు. ఇప్పుడు ఆ ఇద్దరితో పాటు స్క్రీన్ మీద మ్యాజికల్ టచ్ ఇచ్చే నయనతార కూడా ఉన్నారు. ఈ త్రయంలో ఒకే ఫ్రేమ్ లో ఉంటే కామెడీ, ఎమోషన్, మాస్ అన్ని పీక్ లెవెల్లో ఉంటాయి. అనిల్ రావిపూడి కామెడీ బ్లాక్స్ అంటే ఆడిటోరీ ఇంటర్వెల్ లో కూడా నవ్వులు వచ్చేలా రాత. ఇంకా ఒక మెగా అప్డేట్ ఏంటంటే భయ్య, చిరంజీవి వెంకటేష్ కలిసి చేసిన ఒక స్పెషల్ సాంగ్ షూట్ పూర్తయింది. అది కేవలం గెస్ట్ సాంగ్ కాదు, అది full enjoyment plus commercial fans treat. ఈ ఇద్దరు డాన్స్ చేస్తే సెట్స్ మీద ఉన్న ప్రతి ఒక్కరు ఓహో అనిపోయారట. స్టోరీలో క్లైమాక్స్ బ్లాక్ మొత్తం చిరు అండ్ వెంకీ మీదే. అనిల్ చెప్పినట్టుగా ఇద్దరు టైమింగ్ కలిస్తే వచ్చే మ్యాజిక్ డబుల్ అవుతుంది. క్లైమాక్స్ లో ఇద్దరు కామెడీ కాంబో సంక్రాంతి పండగగానే కాదు, థియేటర్ లో జనవరి లెవెన్ ట్వెల్వ్ కి అన్ని సెలబ్రేషన్స్ ఇక. మొత్తానికైతే Chiranjeevi idea, Anil Ravipudi comedy, Venkatesh energy, Nayanthara glamour, ఇలా వచ్చిన మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసేస్తుంది. ఫ్యాన్స్ రెడీగా ఉండండి అమ్మా, చిరు వెంకీ కాంబో అల్లరి మొదలవబోతుంది.